జిల్లా బద్వే తాలూకా kalasapadu మండలము tellapadu పంచాయతీలోని రైతులము మా వినతి.
ఎక్కువ వినిపిస్తావు తల్లిదా.
మేము నా నెలకు పంట వేసినాము. మొక్కజొన్న, ఉల్లిగడ్డలు, ఆంద్యాలు, వరి ఇవన్నీ వేసినాము. ఈ ఈ పది రోజుల నుంచి మాకు తుఫాను ఉందని వారం నుంచి మాకు కళలు ఆరేసుకున్నాము. కావున మా ఆంద్యాల గింజలు, ఉల్లిగడ్డలు, మొక్కజొన్న విత్తనాలు మొత్తం కలంలోనే నానిపోయినాయి. ఇదో ఈ విధంగా వచ్చినాయి మొలకలు. దయవుంచి అధికారులు కానీ మాకు స్పందించి మా గిట్టుబాటు గిట్టుబాటు ధర వచ్చేట్టు చూడాలని, మాకు ప్రభుత్వం వారు సహాయం చేయాలని కోరుతున్నాము. లేకుంటే మేము ఆత్మహత్యలకు పాల్పడుతున్నాం పాల్పడతాము. కావున మా దయవుంచి మాకు ఎంత మనిషికి ఎకరన్నర భూమి ఉంది. కావున మేము ఎకరన్నరకు ఏదో బతికేదానికి మేము కష్టపడి పైరు చేసుకుంటున్నాము వేసుకున్నాము. కావున ఈ విధంగా వస్తుందని మాకు తెలియదు. కావున ఈ ఈ తుఫానా వచ్చింది మాకు. కావున మాకు ఈ పంట మొత్తం కలిసి ముద్దయిపోయినది. దయవుంచి మాకు మాకు న్యాయం జరగాలని కోరుచున్నాము. మొత్తం మోసుకు వచ్చాయి. ఆత్మహత్య చేసుకోవాల్సింది ఖచ్చితంగా. మీ అధికారులు మాకు స్పందించి మాకు సాయం చేయాలని కోరుతున్నాము.